రాష్ట్రంలో మహిళా సాధికారత కోసము, మహిళల హక్కుల కోసము, అదేవిధంగా మహిళలకు సంబంధించిన భద్రత కోసము అనేక చట్టాలు తీసుకొస్తామని చెప్తున్న ప్రభుత్వాలు, పార్టీలు ఈరోజు రోడ్డు మీద ప్రశాంతంగా స్వతంత్రంగా మహిళలు తిరిగే పరిస్థితి లేదనే విషయాన్ని మనం గుర్తించాలి. గత ప్రభుత్వ హయాంలో మహిళల పైన అనేక దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. సుమారు 30,000 మంది మహిళలు ఈ ప్రభుత్వంలో కనబడకుండా పోయారు అని చెప్పి ప్రచారం చేసిన ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పటి వరకు వాటిపైన ఎందుకు విచారణ చేయలేదనే విషయాన్ని ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక రకంగా సంఘటనలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎక్కడ చర్యలు తీసుకున్నా పాపానైతే పోలేదు.